Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir. Me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము Vruschika rasi వారికి రాబోయే సంవత్సరం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల మార మారే గ్రహ ఆధారంగా అయితే ఉండబోతుంది అని, అలాగే మీ జాతకం లోపల నడుస్తున్న దశ అంతర్దశ గ్రహస్థితి ఏ విధంగా ఉంది, జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి, అది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే నేను చెప్పబోయే ప్రతి ఒక్క విషయం వృశ్చిక రాశి వారికి ఇలాగే జరుగుద్దని లేదు, కానీ ఇలా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇది జరుగుతుందని కాదు. ఎందుకంటే మన జాతకంలో కూడా కొన్ని భావాల్లో కొన్ని గ్రహాలు ఉంటాయి, అది గోచరం పైన దాని ఇంపాక్ట్ ఉంటూ ఉంటుంటది. కాబట్టి దాని ప్రభావం మన జాతక ప్రభావం చూసుకొని మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా ఈజీగా జ్యోతిషం అర్థమవుద్ది. చూడండి, ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి రాశి నుంచి చతుర్థ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడు. ఇది ఫోర్త్ హౌస్ లో శనిదేవుడు ఉన్నాడు. అని నెక్స్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే శనిదేవుడు అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి దీని ప్రభావం మొదలవుతుంది. ఇది మీ రాశి నుంచి పంచమ స్థానంలో వెళ్ళబోతున్నాడు. చూడండి, నేను ఈ మాట చెప్పబోయేది కాస్త మీకు కష్టంగా అనిపించవచ్చు, మీకు ఇది కాస్త నేను చెప్పేది అబద్ధం కూడా అనిపించవచ్చు. కానీ ఇంతకు ముందు ఎవరైతే అనుభవించుతున్నారో చూడండి, వాళ్ళని అడగండి, నేను చెప్పింది అబద్ధమా నిజమా అని. ఏంటమాట, పంచమ స్థానంలో శనిదేవుడు ఇంకా స్ట్రగల్ పెంచుతాడు. చతుర్థ స్థానంలో ఉన్న శని ఎలా అలా అని వదిలేస్తాడు, కానీ పంచమ స్థానంలో ఉన్న శనిదేవుడు చాలా భయంకరంగా ప్రతికూలమైన పరిస్థితి నిర్మితం చేస్తాడు. ఏమంటున్నా, ప్రతికూలమైన పరిస్థితి నిర్మితం చేస్తాడు. అస్సలు అర్థం అవ్వదు, అస్సలు అర్థం అవ్వదు. మీరు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, అసలు మీరు చేయాల్సిన ఉద్దేశం ఏంటి, అస్సలు అర్థం అవ్వదు. నేను ఇది భయపెట్టడానికి చెప్పట్లేదు, నేను ఇది భయపెట్టడానికి చెప్పట్లేదు, ఎందుకంటే ఇది ఇలా ఉండబోతుంది. మీకు ఇప్పుడు ఇది ఆ చెప్పే అబద్ధం అనిపించవచ్చు. ఎప్పుడైతే శనిదేవుడు పంచమ స్థానంలో వస్తాడో అప్పుడు మీకు ఇది అర్థం అవుతుంది, నేను చెప్పాల్సింది ఉద్దేశం ఏంటో. ఓకే, అండ్ ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే శనిదేవుడు ప్రెసెంట్ ఇది అంటే దీని ఏప్రిల్ వరకు ఉండబోతుంది, కానీ ఏప్రిల్ వరకు ఎలా ఉంటుందో అని తెలుసుకోండి. చతుర్థ స్థానంలో శనిదేవుడు ఏప్రిల్ వరకు కాస్త కుటుంబం లోపల వాతావరణం ఎలా చేయిస్తుంటాడంటే ఒక రకంగా పెళ్లి యోగం కుటుంబం లోపల కనబడుతుంది, సంతాన యోగం కనబడుతుంది ఈ సంవత్సరం, అలాగే గృహ యోగం కనబడుతుంది ఈ సంవత్సరం. అదే రకంగా ఈ సంవత్సరం కుటుంబం లోపల కుటుంబం లోపల చాలా సంవత్సరాల నుంచి ఏ శుభకార్యం కోసం అయితే మీరు వెయిట్ చేశారో ఈ ఒక శుభకార్యం మీ కుటుంబం లోపల తప్పకుండా జరిగి తీరుద్ది. రెండో విషయం, ఎవరైతే వ్యాపారస్తులు వ్యాపారం సరిగ్గా నడవట్లేదని చాలా దిగులు పడుతున్నారో, చాలా ఇబ్బంది పడుతున్నారో, అలాంటి వారికి ఈ సంవత్సరం మీ వ్యాపారం లోపల అంటే ఏప్రిల్ వరకు చెప్తున్నా, ఫస్ట్ అది తెలుసుకోండి. ఎప్పుడైతే ఇది గోచరం నడుస్తుందో ఆ టైం లోపల రాశి పరాలు అంటే ఫల ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ ఏప్రిల్ వరకు ఒక రకంగా చూసుకున్నట్లయితే పర్వాలేదు, నార్మల్గా మీరు చేస్తున్న ప్రయత్నాలకి దాని ఫలితం ఉంటూ ఉంటుంది. కానీ మీ మీ పరాక్రమం మీ పరాక్రమం ఏదైతే ఉందో అది చాలా ముందుకు వెళ్తూ ఉంటుంటుంది, అందులో ఎలాంటి రకమైన లోటు అయితే లేదు.
అని వ్యాపారస్తులకి ఏప్రిల్ తర్వాత వ్యాపారస్తులకి ఏప్రిల్ తర్వాత కాస్త గ్రోత్ అయితే కనబడుతుంది, గ్రోత్ అయితే ఉండబోతుంది. అని ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇది Vruschika rasi వారికి రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఇది ఒక పార్ట్ వన్ ఉండబోతుంది. ఇది కేవలం part one. Part two, part three, part four ఉండబోతున్నాయి. ఎక్కువ ఐదు పార్ట్లు ఉండబోతున్నాయి, ఐదు భాగాలు ఉండబోతున్నాయి. ఎందుకంటే ఫస్ట్ పార్ట్ లోపల నేను కేవలం గోచరం గురించి చెప్తాను. Second part, third part, fourth part లోపల ఎగ్జాంపుల్తో సహా మీకు చెప్పడానికి ప్రయత్నించుదాం. కొందరికి బాగుంటుంది, కొందరికి బాగుండదు, కొందరికి మిశ్రిత ఫలితాలు ఉంటాయి. అది ఎలా నేను ఎగ్జాంపుల్తో సహా చెప్తాను. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు రాశి ఫలాలు తెలుసుకున్నప్పుడు ఎగ్జాంపుల్ చాలా ముఖ్యమైనవి. అని స్టార్టింగ్ ఎగ్జాంపుల్ నేను చెప్పట్లేదు, ఎందుకంటే మీరు గోచరం ముఖ్యం మర్చిపోతారు. ఇది మరవకుండా అది గుర్తు పెట్టుకోండి. తర్వాత ఇది అర్థం అవడానికి తర్వాత కూడా మీకు చాలా ఈజీగా అర్థం అవుతుంటుంది. ఓకే, దీని తర్వాత కూడా పాటలు ఉండబోతున్నాయి, అందులో కూడా మీకు కొన్ని విషయాలు అర్థమవుతుంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ దేవగురు బృహస్పతి సప్తమ స్థానంలో ఎంతవరకు అయితే ఉంటాడో అంతవరకు మీకు ఎలాంటి రకమైన ఇబ్బంది ఉండదు. గురువు మిమ్మల్ని కాపాడతాడు. గురు ఎప్పుడైతే మిథున రాశిలో వెళ్తాడో గురు ఎప్పుడైతే మిథున రాశిలో వెళ్తాడో ఆ టైం లోపల ఆ టైం లోపల వ్యాపారం లోపల కాస్త పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే కనబడుతుంది. అంటే ఫోర్టీన్త్ మే, టెన్త్ మే ఆ టైం లోపల దీని ప్రభావం మొదలవుతుంది. అప్పుడు మీ వ్యాపారం లోపల కాస్త పెట్టుబడి పెట్టాల్సిన అవకాశం అయితే ఉంటుంటుంది, పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి అయితే క్రియేట్ అవుతుంది. రెండో విషయం, ఎవరైతే వ్యాపారం ప్రత్యేకంగా నేషనల్ వరకు ఉందో, నేషనల్ వరకు ఎవరైతే బిజినెస్ ఉందో అలాంటి వారికి చాలా మంచి యోగం ఉంది, కాదనట్లేదు. కానీ ప్రొడక్ట్ డెలివరీ, ప్రొడక్ట్స్ ఏవైతే మీది మ్యానుఫ్యాక్చరింగ్ ఉందో అది సరిగ్గా చేయండి. ఎందుకంటే ఎప్పుడైతే దేవగురు బృహస్పతి అష్టమ స్థానంలో వస్తాడో ఆ టైంలో కనుక మీరు ఏదైనా ఏదైనా చేసినట్లయితే అవతల వ్యక్తి మోసం మోసపోయేలాగా ఈ గురు మిమ్మల్ని చాలా ప్రతికూలమైన పరిస్థితి లోపల నెట్టేస్తాడు. ఈ గురు మిమ్మల్ని చాలా ప్రతికూలమైన పరిస్థితి లోపల నెట్టేస్తాడు. ఎందుకంటారో తెలుసా? ఈ గురు మీ ధనాధిపతి కూడా అవుతాడు అని ఈ గురు మీ పంచమాధిపతి కూడా అవుతాడు. కాబట్టి అప్పుడు మీరు ఇలా కాకుండా ఇలా కాకూడదంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేస్తున్న బిజినెస్ చాలా ఒరిజినల్గా ఉండడానికి చూసుకోవడం ప్రయత్నించండి. ఎందుకంటే ఈ సంవత్సరం ఏదైతే ఉందో నాలుగు గ్రహాలు రాశి పరివర్తన చేసుకోబోతున్నాయి. కేవలం మీ ఒక్కరికి కాదు, ప్రతి ఒక్క వ్యక్తి జీవితం లోపల చాలా పరివర్తన రాబోతుంది. ప్రతి ఒక్క వ్యక్తి జీవితం లోపల చాలా పరివర్తన కలగబోతుంది. ఎందుకు ఈ పరివర్తన అంటే గ్రహాల పరివర్తన వల్ల కొన్ని కొన్నిసార్లు మనం చూస్తుంటాం, ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కొన్ని ఫలితాలు మారుతుంటుంటాయి. అలాగే ఈ సంవత్సరం కూడా ఫలితాలు మారబోతున్నాయి. ప్రతి ఒక్క వ్యక్తి మెంటాలిటీ మారబోతుంది, సిద్ధాంతం మారబోతుంది, ఆ వ్యక్తి ధోరణాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మారబోతున్నాయి. కానీ ఈ దీని ప్రభావం మన పైన కూడా ఉంటుంది, కాదనట్లేదు. దాన్ని చూసుకొని మనం కొన్ని కొన్నిసార్లు నడవాల్సి వస్తుంది. కానీ ఇంకా ఎవరైతే అప్డేట్ అవ్వలేదో, వాళ్ళు ఈ సంవత్సరం తప్పకుండా అప్డేట్ అవుతారు. ఇలాంటి విషయాల్లో అప్డేట్, ఎలాంటి విషయాల్లో కూడా ఇంకా అప్డేట్ ఎవరైతే అవ్వలేదో, అంటే నేను ఇలాగే ఉంటాను, నేను ఎవరు చెప్పినా వినను, ఇలాంటి కండిషన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా మారుతారు, తప్పకుండా మారుతారు. ఎందుకంటే మారాల్సిన సమయం రాబోతుంది. ఎందుకంటే ఇది వృశ్చిక రాశి, ఇది స్థిర రాశి. మామూలుగా వృశ్చిక రాశి వారు తొందరగా మారరు, చాలా మొండి వ్యక్తులు తొందరగా మారరు. ఎందుకంటే స్థిర అంటే స్థిరత్వం ఎక్కువ పొందిన ఉంటారు, తొందరగా వాళ్ళు అటు నుంచి వెళ్ళరు, అది మొత్తం అనుకున్నది చేసే వరకే వెళ్తారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొన్ని పనులు జరగాలంటే మనం మారాల్సిందే. మనం అటు నుంచి వెళ్తేనే కొన్ని పనులు జరుగుతాయి, లేకపోతే పనులు అవ్వవు. ఇది తెలుసుకోండి. ఆరోగ్యపరంగా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతా అనుకూలంగా లేదు. కాస్త ఆరోగ్యం తప్పకుండా జాగ్రత్తగా చూసుకోండి. ప్రత్యేకంగా వృశ్చిక రాశి వారు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నించండి. ఎలాంటి ప్రత్యేక ప్రత్యేకంగా చెప్తున్నా, ఎలాంటి బయట ఫుడ్ అస్సలు సేవించకండి. ఎలాంటి ఫుడ్ అది కూడా తెలుసుకోండి. ఎక్కువ స్పైసీ ఫుడ్ అస్సలు సేవించకండి. మీరు కనుక ఈ సంవత్సరం ఎక్కువ బయట ఫుడ్ తిని అలవాటు కనుక పెట్టుకున్నట్లయితే మీ కడుపు కడుపుకి స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లం హండ్రెడ్ పర్సెంట్ క్రియేట్ అవుతుంది. అని వైరల్ ఇన్ఫెక్షన్ మీకు చాలా తొందరగా పట్టుకుంటుంటుంది. అని బాడీ లోపల ఏదైతే ప్రతిరోధక శక్తి ఉంటుంటుందో, ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుందో, అది మీ దగ్గర ఇమ్యూనిటీ ఎక్కువ ఉండదు, తగ్గుతుంటుంటుంది. మీరు ఆ రోగాన్ని పోరాడే శక్తి మీ దగ్గర అప్పుడు ఎక్కువ ఉండదు. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే ఎక్కువ బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, ఇంట్లో ఫుడ్స్ తీసుకోండి, ఎక్కువ డ్రై ఫ్రూట్స్ తినండి, ఫ్రూట్స్ తినండి, భోజనం ఇంట్లోనే తీసుకోండి, బాగుంటారు. అని ఫ్రూట్స్ తీసుకున్న కూడా దాన్ని జ్యూస్ తీసి తాగకండి, ఫ్రూట్స్ తినండి. దాన్ని జ్యూస్ తీసి తాగితే అందులో మొత్తం వెళ్ళిపోతుంటుంది. దాన్ని ఏదైతే పొందాల్సిన విటమిన్స్ ఏదైతే ఉంటాయో గుణాలు అవన్నీ పోతుంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఇంకా రెండు విషయాలు చాలా ముఖ్యమైన ఉండబోతున్నాయి. సంతాన భవిష్యత్తు లోపల కొన్ని ముఖ్యమైన విషయాలు మారబోతున్నాయి. శని పంచమ స్థానంలో వచ్చిన తర్వాత, ఎందుకంటే శని తృతీయాధిపతి, అదే రకంగా చతుర్థాధిపతి పంచమ స్థానంలో వచ్చిన తర్వాత ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారు చాలా చాలా నేర్చుకోబోతున్నారు. లెర్నింగ్ ప్రాసెస్ చాలా ఫాస్ట్గా ఉండబోతుంది. ఇప్పుడు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు అంటున్నారు మా అబ్బాయి ఏం చదవట్లేదని, మీ ఇంట్లో వృశ్చిక రాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ లెర్నింగ్ ప్రాసెస్ చాలా ఫాస్ట్గా ఈ సంవత్సరం జరగబోతుంది. ఎందుకంటే నేను ఒక మాట చెప్పాను, పరిస్థితి వాళ్ళని మార్పిచ్చుద్ది. మారాలంటే కొన్ని నేర్చుకోవాల్సిందే, నేర్చుకుంటేనే ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి వృశ్చిక రాశి వారు కొన్ని కొత్త నేర్చుకోబోతున్నారు. అది నేర్చుకున్న అనుసారంగా దాని ప్రొఫెషన్ కూడా మారబోతుంది. ఇన్కమ్ సోర్స్ పరంగా ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారి చూసుకున్నట్లయితే పర్వాలేదు, బాగా ఉండబోతుంది. మీ పెండింగ్ అంటే మీకు రావాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి సెప్టెంబర్ తర్వాత వచ్చే అవకాశాలు ఉన్నాయి.
సెప్టెంబర్ తర్వాత. కానీ అంతవరకు ఎలా అంటే అంతవరకు ఇలాగే అండి. నేను ఎందుకంటే నెల నెల రాశి ఫలాలు కూడా చెప్తుంటా, అందులో కొన్ని కొన్ని డబ్బులు వస్తుంటాయి. మరి అంత మీరు అనుకున్న బిగ్ అమౌంట్ రాదు, కొద్దిగా రూపాయి లోపల పావుల ఆరంత వరకు అయితే వస్తుంటుంది. ఆ విధంగానే ఉంటుంది. ఇది వృశ్చిక రాశి వరకు ఉండబోతుంది. అని మీ జాతకంలో దశాంతర దశ చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ రోల్ ఉంటుంటుంది. అని ఇంకా నెక్స్ట్ కూడా కొన్ని ఎపిసోడ్లు ఉండబోతున్నాయి. దాని ప్రభావం ఎలా ఉండబోతుంది వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, ప్రత్యేకంగా ఆరోగ్యపరంగా నిజంగానే దీని ప్రాబ్లం ఉంటుందా, అందరికి ఉంటుందా, కేవలం కొందరికి ఉంటుందా, అది ఎలా తెలుసుకోవాలి? నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. అలాంటి జా యోగం మీ జాతకంలో ఉన్నట్లయితే మీరు కాస్త సర్దిద్దుకోవడానికి మీరు ప్రయత్నించండి. అని పరిహారాల గురించి కనుక చూసుకున్నట్లయితే పరిహారాలు నేను మీకు ఉగాది నుంచి చెప్పడానికి ప్రయత్నించుతా. ఎందుకంటే ఈ గ్రహాలన్నీ ఏవైతే ఉన్నాయో ఉగాది తర్వాతనే మారబోతున్నాయి. దీని ప్రభావం అప్పటి నుంచి మొదలవబోతుంది. శ్రీమాత్రే నమః.